ఒరే, ఇది ఒకటి ఇచ్చాను నాకు.
కొనసాగాలని భారత communist party Marxist CPM party తరఫున మేము పూర్తిగా వెనక ఉంటామని చెప్పి, అండ ఉంటామని చెప్పి నేను మాత్రం తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ అనేక సెంటర్లకి మీ ప్రాజెక్టుల దగ్గర జరుగుతున్న ధర్నాలకి నేను విచ్చేసిన సందర్భంగా మీ పట్టుదల చాలా అపూర్వంగా ఉంది. ఇప్పుడే మీరందరూ కూడా ఇక్కడ సావిత్రిబాయి పూలే గారికి నివాళులు అర్పిస్తూ మన నాయకులందరూ కూడా ఆమెకి జోహార్లు అర్పించారు. ఎవరు ఆమె, ఏమి ఆమె కథ అని చెప్పేసి మనం తెలుసుకోవడం కోసం మీరు ఒక్క నిమిషం, ఎందుకనంటే సావిత్రిబాయి పూలే ఫోటో చూస్తుంటారు, లేదు ఆమెకు సంబంధించి కొంతమంది తెలుసుకో ఉంటారు, పాఠాల్లో చదువుకో ఉంటారు. ఏమిటంటే చిన్న పిల్లలకి 193 సంవత్సరాల క్రితం ఆమె పుట్టి ఆ సందర్భంగా వాళ్ళ భర్త చదువు నేర్పిస్తే ఆడబిడ్డలకు ఆ రోజు చదువుకు అర్హత కావాళ్ళు, చదువుకోవడానికి వీలు లేదు. అటువంటి సందర్భంలో ఆమె బాలికల స్కూల్ పెట్టి చిన్నపిల్లలందరినీ పోగేసి వాళ్ళ భర్త యొక్క ప్రోత్సాహంతో ఒక స్కూల్ ఆమె ఏర్పాటు చేసి ఆ బడికి వెళుతున్న సందర్భంగా ఆమె మీద ఈ పెద్ద మనుషులు అనుకుంటున్న వాళ్ళు అప్పుడు పరిపాలకులు చేస్తున్నారు, ఇప్పుడు పరిపాలన చేస్తున్నట్టు వాళ్ళు మనువాదులు. ఆడవాళ్ళకేంది చదువు, వాళ్ళు చదువుకుంటే ఇంక మేము కాపురాలు చేయగలమా, మా ఇంట్లో మేము ఉండగలమా, ఈ వంట ఎవరు చేస్తారు, ఈ పిల్లల్ని ఎవరు సాగుతారు, వీళ్ళకి చదవద్దు అని చెప్పి ఆమెని నానా దుర్భాషలాడి పోనీయకుండా నివారించారు. అయినా ఆమె పట్టు వదలకుండా ఆమె స్కూల్కి వెళ్తా ఉంటే ఆమె మీద రాళ్ల దాడి చేశారు, ఆమె మీద బురద పోశారు, ఆమె మీద మట్టి వేశారు. ఇవన్నీ వేస్తుంటే తల్లి తల దించుకొని పోయి స్కూల్ చెప్పేసి వచ్చి వాళ్ళ భర్తకు చెప్పిందంట, ఏమండి ఇంకా ఇంత అవమానాలు పడి నేను స్కూల్కి పోలేను, ఈ యొక్క కంపు పట్టిన చీరతో పోయి చెప్తుంటే పిల్లకాయలందరూ ముక్కు మూసుకుంటున్నారు, ఇబ్బంది కదా అని చెప్పేసి చెప్తే ఆయన ఒక సలహా ఇచ్చాడంట, నువ్వు చదువు చెప్పదలుచుకున్నావా లేదంటే నాకు చదువు చెప్పాలని గట్టిగా ఉందండి అని చెప్పిందంట. ఆయన అంటే అయితే ఒక పని చేయి, ఇంకొక చీర బ్యాగ్లో పెట్టుకో, అక్కడ పోయిన తర్వాత ఈ చీర వాళ్ళు దుమ్ము కొట్టిన చీర, వాళ్ళు పేడేసిన చీరని పక్కన పెట్టేసి ఈ చీర వేసుకొని నువ్వు చదువు చెప్పనంటే తోచా తప్పకుండా ఆ రకంగా ఆమె ఆ రోజు చెప్పిన చదువు ఈ రోజు మనం అంగన్వాడీ సెంటర్లో చెప్తున్నాము. ఇది మన సావిత్రిబాయి పూలే స్ఫూర్తి అని చెప్పేసి మీరు చెప్పాలి. ఈ రోజు మనకు కూడా మన భర్తలు చాలా మంది వైసీపీ పార్టీలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా వైసీపీలో పార్టీలో ఉంటే నువ్వు పోవద్దు ఉద్యమానికి అని చెప్పి అడగడంలా, కావాలంటే నిన్ను స్కూటర్లో తీసుకొచ్చి మీ ఉద్యమం కూడా వదులుతానని చెప్పి మన వాళ్ళందరూ ప్రోత్సహిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాడు, జగన్మోహన్ రెడ్డి ఈ మనుషుల యొక్క అభిమానాన్ని పొందలేకపోయినాడు అని చెప్పేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఏమంటే ఈ రోజు న్యాయమైన సమస్య ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కరూ చర్చిస్తున్నారు. ఎందుకు ఈ రోజు పోలీసు వాళ్ళు తిడతా ఉన్నారు, మొఖాన్ని ఊస్తా ఉన్నారు, ఈ ప్రభుత్వానికి బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. మనల్ని ఈ రోజు ఇంత హింసిస్తావా? ఎన్ని రోజుల నుంచి నిన్ను అడుగుతున్నాం, విజయవాడకు వచ్చి అడిగినాం, ఇదే కలెక్టర్ ఆఫీస్ దగ్గర 2 రోజుల పాటు ఇక్కడ ఎండనక వాననక దోమలతో కుట్టించుకొని వచ్చి ఈ కలెక్టర్ ద్వారా చెప్పాము, నీ మంత్రులకు చెప్పాం, నీ సెక్రటరీకి చెప్పినాం, అయినా వినకుండా మొండి పట్టుగా పడుతున్నామంటే మేము ఖచ్చితంగా ఈ పోరాటాన్ని విజయం సాధించేంత వరకు కొనసాగుతాం. సావిత్రిబాయి స్ఫూర్తితో ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మాకివ్వడానికి డబ్బులు లేవా? మాకు డబ్బులు లేవా? ఈరోజు నువ్వు నీ ఎమ్మెల్యేలకు ఎంత జీతం ఇస్తున్నావు, నీ యొక్క సలహాదారులకు ఎంత జీతం ఇస్తున్నావు, నీ స్మార్ట్ మీటర్లకు ఎన్ని వేల కోట్లు ఈరోజు కేటాయిస్తున్నావు, నీ గనులకి మింగేదానికి ఎంత ఇస్తున్నావు, నీ ఇసుకకి ఎంత ఇస్తున్నావు? ఈ రోజు నువ్వు కట్టుకున్న బిల్డింగు ప్యాలెస్ విశాఖపట్నం రాజధాని మార్చడానికి 450 కోట్లు అవుతాయి. నీ ఇంటికి పెట్టినంత 1 లక్ష మందికి పెట్టలేవా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 1,00,000 మందికి ఒక్క ఇంటికి పెట్టినంత పెట్టలేవా? ఒక ఇంటికి పెట్టినంత డబ్బులు పెట్టలేవా అని అడుగుతా ఉన్నా. ఈరోజు బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు. ఇటువంటి ఎన్ని చూసినామో. ఆ పాడిపోయిన గ్యాస్ పని చేయకపోతే దాన్ని తిప్పి తిప్పి పని చేపించి పిల్లలకు అన్నం పెట్టావా లేదా? ఖచ్చితంగా అంతకి కష్టపడి చేసిన మనం అనేకమైన కష్టాల్ని మొండి పిల్లాడు ఉంటాడు, వాడు వినడు, వాడికి అంతా కూడా నచ్చ చెప్పి చెప్పి చేశాం. ఇంత కష్టపడిన మనల్ని అదిరిస్తే అదరము, ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పేసి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నాం. సిపిఎం పార్టీ మొన్నటి దాకా ఈరోజు వామపక్షాలు ఇతర రాజకీయ పార్టీలు వద్దనుకున్నాం. రేపటి నుంచి అన్ని రాజకీయ పార్టీలు పిలుస్తాము, మా దగ్గరికి మద్దతు ఇవ్వమని కోరుతాము, ఆ రకంగా నీ అంత తేలుస్తామని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నేను చెప్తా ఉన్నా. ఏమయ్యా, కలెక్టర్ ద్వారా నోటీస్ ఇస్తావా? కలెక్టర్ 5వ తేదీ తర్వాత చించేస్తాడంట. ఏది పేపర్ చించేదానికే? అంగన్వాడీ జీవితాలు, అంగన్వాడీ బతుకులు, వీటినంత తేలిగ్గా నీ నోటీస్ ఇచ్చేసి మేము కిట్లు పంచాలా, మేము బుట్లు పంచాలా, ఈ విషయాలు కావాలంటే మీరు పంచుకుంటారో మీరు తుంచుకుంటారో మాకు తెలియదు, మా సమ్మె మాత్రం కొనసాగుతుంది, అదరమో బెదరమో అని చెప్పేసి మనోళ్ళందరూ నినాదాలు ఇస్తా ఉంటారు. బగబగ మంగే సూర్యుని చూడు, అది కథ. కాబట్టి సూర్యుని నువ్వు మొత్తం ఆపలేవారి చేతులు అడ్డుపెట్టి అంగన్వాడీ ఉద్యమాన్ని కూడా నీ పుట్ట బెదిరింపులతో ఆపలేవని చెప్పి మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నా. ఏమయ్యా నువ్వు ఒక్కొక్కటి పిలుస్తున్నావా, నీకు తెలవదా? ఏమయ్యా నువ్వు ఆడేదో అని చెప్తున్నా మన రోజమ్మ, అన్న ఏమి తినడమ్మా, ఒక పాలు లీటర్ అంతా కాచి కాచి కాచితే అది ఒక చిన్న గ్లాస్ అవుతుందంట, ఆ గ్లాస్ మాత్రం తింటాను తాగుతాను. మళ్ళీ అల్లం కరెక్ట్ అరికిచ్చే భలే గుర్తు, వంట బాగా చేస్తాడు అరికిచ్చే. కాబట్టి అల్లం వేసి దాన్ని మరం కాచి కాచి ఓరిని దుంపదగా మాకు కాలు లీటర్ ప్యాకెట్ తెచ్చుకోవడానికి చచ్చిపోతున్నాం మేము. అంటే మా పిల్లకాయలు, మా కుటుంబము, మా వాళ్ళు ఈరోజు పౌష్టికాహారం తినాల్సిన అవసరం లేదా? మీ క్యాలరీలు 2200 క్యాలరీలు ఒక మనిషి తినాలన్నావు. ఒక ఈ కుటుంబం యూనిట్ అంటే 4, ఇంతమంది తినాలంటే ఇంత పౌష్టికాహారం కావాలంటే ఎంత జీతం కావాలంటే అంత తెలివి లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు గౌరవ వేతనం, గౌరవం వద్దునైనా మాకు మామూలు కనీస వేతనం, మేము గౌరవం మాకు కనీస వేతనం అని చెప్పి అడుగుతున్నాం. అందువల్ల ఈరోజు అంతర్జాతీయ ప్రమాణాలు కానీ సుప్రీం కోర్టు కానీ అనేక విధాలుగా నిర్ణయం చేశారు. మొన్న చెప్పారంట మున్సిపాలిటీ నిన్న చర్చ చేస్తుంటే, అయ్యా మీరు సమాన పనికి సమాన వేతనం అంటారు, లక్షిస్తున్నాం ఒక్కొక్క కార్మికుడికి లక్ష ఇవ్వమంటారా అని. ఆ జ్ఞానం కూడా లేదయ్యా మీకు. పక్కకు రూమ్లో తీసుకోమన్నారు, బొక్కు బొక్కు కుమ్మినాడు. కనీస వేతనం అంటే బేసిక్, హెచ్ఆర్ఏ, పీడిఏ ఈ రెండు కలిపి ఇది కనీస వేతనం అంటే. కాబట్టి లెక్కేసి లెక్కేసి లెక్కేశారంట. అయితే 2578 రూపాయలు అవుతుంది. అంత ఆడిచ్చారు. నువ్వు మొహం అలా ఇప్పుడు కనీస వేతనం తెలుసుకోవడానికి ఇంత పట్టింది. నీ జీతం ఎంత, నీ బతుకు ఎంత, నీ పెట్రోల్ ఎంత, నీ దీనికెంత? మా అంగన్వాడీ టీచర్ల నెల జీతంతో ఒక్క రోజైనా నువ్వు గడపగలవా? ఒక్క రోజు నీ ఖర్చు ఎంత ఆలోచించమని చెప్పి. వీళ్ళకి ఒక్కొక్కరికి ఎంత తెలుసా? సోషల్ మీడియాకి 5 మంది 10 మంది అంట. ఈయన వంగితే ఒక ఫోటో, ఈయన లేస్తే ఒక ఫోటో, ఈయన ఇది చేస్తే ఒక ఫోటో, అవన్నీ తీసి మనకు చూపించుకుంటాడు. మనం కూడా దాన్ని తీసి తీసి ఇక కక్క అంట. ఇంకా అదే టైము హరికృష్ణ చెప్తున్నా, ఆ ఇది కాదు దీంతో సరిపోతా ఉంది. మన యొక్క పరిస్థితి ఈరోజు చూస్తే ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన మీద దాడి చేస్తుందంటే, ఆమె ఎవరో ఉషశ్రీ చరణ్ మంచి బ్రహ్మాండమైన పట్టు చీర కొట్టుకొని వచ్చింది. మేము చీరలు ఇచ్చినామండి అని చెప్పి టీవీలో చూసి ఓ ఇట్టారు చీరలు ఇచ్చారేమో ఆమె కట్టుకున్నాడు అంట. ఈ చింపి చీరలు ఇచ్చేసి, ఈ చింపి చీరలు ఇచ్చి వీటి కోట్లు కోట్లు తీసేసి ఈ యొక్క చీరలు అని చెప్పుకొని చెప్తారు. మీకు భవిష్యత్తు లేదా, మీకు సిగ్గు లేదని చెప్పి నేను మాట్లాడుతున్నా. వీటికి సంబంధించి మళ్ళా యాప్లు హరికృష్ణ చెప్పారు, ఆ ఎఫ్ఆర్ యాప్, ఈ యాప్, ఆ యాప్లు కూడా ఇది పనిచేస్తాయి కదా. దీని దుంపదాగా మనకేం చెప్తాం, మేడం ఇది పనిచేయట్లేదు మా మీ ట్యాప్ అంటే, ఏమే మీ ఇంట్లో ఫోన్ లేదనే, ఆ ఫోన్లో వేసుకోవే, వేసుకుని లాగివే, తీవే అని అంటారు సూపర్వైజర్. మేడం ఈ యొక్క ట్యాబుల్లో తినేశారు, కోట్లు కోట్లు మింగేశారు. ఈ రకంగా ఈ ట్యాబులు కూడా తినేస్తున్న ఈ గనులు ఈరోజు అంగన్వాడీ జీతాల గురించి మాట్లాడాలంటే చాలా ఇది చేస్తున్నారు. అందుకనే ఈరోజు పక్క రాష్ట్రాల గురించి నేర్చుకో. నీ పదవి పోయిందంటే నేను ఉండలేవు, నేను బ్రహ్మాండంగా నడుస్తాను, చేయలు ఊపుతున్నాను చెప్తున్నావు. రేపు పదవి గారు పోయిందంటే పాపం కేసీఆర్ ఏమైపోయాడు, బాత్రూంలో పడిపోయాడు, పడిపోయి కోర్టు ఇరిగిపోయి హాస్పిటల్లో చేరి పాపం ఆయన కూడా మనం నవ్విస్తుంటాడు కదా పాలు, ఆయన కూడా పోయి చూసినాడు పాపం. ఆయన కూడా ఒక తాయి ఎత్తుకుని ఇచ్చాడు బాగా. ఒరే నాయన పాలు నీ తాయితీ నాకు పనిచేయదు, డాక్టర్లు ఆపరేషన్ చేస్తే తప్ప అని చెప్పి పంపించినాడు. ఇటువంటి పదవి లేకపోతే అలా గతి అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిగెత్తుల పాపమా 70 ఏళ్ళు పాపం ఏం బాధ వచ్చింది. ఆ రోజు అంగన్వాడీ వాళ్ళు బాగా చూసుకోండి ఈ గతి వచ్చింది ఆయనకే. ఆ రోజు కార్మికులందరినీ బ్రహ్మాండంగా చూసుకోండి ఈ గతి వచ్చిందా, అదే గతికి పోవాలని చూస్తారు. మీ వాళ్ళకి, మీ పరిశ్రమాధిపతులకి, మీ కోటీశ్వరులకి డబ్బులు సంపాదించడం ఈ లక్షలాది మందిగా ఉన్న కార్మికులకి, పేదవాళ్ళకి చూడండి. ఎందుకంటే మీరు దృష్టిలో పెట్టుకోండి, ఏళ్ళు ప్రజా పాలన కాదు, మాటెత్తే ప్రజలు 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 అంటా ఉంటారు. ప్రజలు ప్రజలు అంటుంటే ఒక కథ గుర్తొచ్చింది. వాళ్ళ ఒక ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళ పోయి ఆ ఊర్లో పెద్ద మనిషి చెప్పాడు, నాయన మా కొడుకు చూడడమే లేదు నాయన అని చెప్పాడు. ఉండమా, బుద్ధి లేని వాళ్ళు పిలిపిస్తారు, తల్లిదండ్రులు చూడకూడదు మనిషి. వేమన కూడా ఆ రోజు ఏం చెప్పాడు? తల్లిదండ్రులు మేము దయలేని పుత్రుడు పుట్టనేవాడు పుట్టలేని పుట్టలోని చేతులు పుట్టలా కట్టదు అన్నాడు కదా, పిలిపించాడంట. వచ్చే ఏ భార్యాభర్త మీరు ఇద్దరు వచ్చారు కదా, బాగా చూస్తారు కదా తల్లిదండ్రులు అంట. చూస్తున్నాం సార్ అని అన్నాడు. ఎట చూస్తున్నారంట? దేవుళ్ళలాగా చూస్తున్నాం సార్ అన్నాడు. దేవుళ్ళలాగా చూస్తున్నారా? ఒరే మీ వాళ్ళు మీరు అడగండి సార్, కావాలంటే పిలిచాను. ఏ పిలవ వాళ్ళని, రంగయ్యని చెంగమని పిలువ అన్నాడు. వాళ్ళు ఇద్దరు వచ్చారంట. వస్తే ఆ ఏమ్మా దేవుళ్ళలాగా చూసుకుంటారంట కదా, ఏమి మీకు ఏమి అంత ఇదిగా వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తాం మీ కొడుకు కోడల మీద అని అన్నాంట. అదేనైనా మాకు ఇబ్బంది అని అన్నాడు. ఏమి ఇబ్బంది అని అంటే దేవుడికి ఏం చేస్తావు నాయనా నువ్వు అన్నా అంటే, ఏం లేదమ్మా ప్రసాదం పెడతాను. దేవుడు ఏమైనా తింటాడు నాయనా? తినడు. ఆడ పెట్టేసి మళ్ళీ ఏం చేస్తాను, నేనే తినేస్తామ్మా. ఆ విధంగా నాకు వస్తారు. మా ఉదయాన్నే మా కోడలు కాఫీ చేస్తుంది, అత్తమ్మ ఆ మామయ్య కాఫీ అంటది, మళ్ళీ తీసుకుపోయి ఆమె తాగుతుంది. మేము టిఫిన్ బ్రహ్మాండంగా చేస్తుంది, ఆ టిఫిన్ అంతా తీసుకొస్తుంది, మాకు పెడుతుంది. అత్తమ్మ బాగా ఉప్మా బాగుందని అంటది, మళ్ళీ పోయి ఆమె తింటది. ఇదే మాకు చెప్పుకొచ్చింది. అంటే ఈ ప్రభుత్వాలు మనల్ని దేవుళ్ళలాగా చూసుకుంటున్నాయి. దేవుళ్ళలాగా వద్దు, మనుషుల్లాగా చూడండి నాయన మమ్మల్ని అని చెప్పి మనం ఈరోజు అడుగుతున్నాం. మమ్మల్ని మనుషుల్లాగా చూడు, మమ్మల్ని ఈరోజు ఒక మనిషిగా చూసి మాకు కావాల్సిన అన్నం, మాకు కావాల్సిన ఇది ఏర్పాటు చేయని చెప్తున్నా. మనకేం చెప్తారు? పౌష్టికాహారం పెట్టాలమ్మా, ఆకుకూర బ్రహ్మాండం తెచ్చాం.